శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలోని పంచతత్వ వివేకము గ్రంథాన్ని పఠించుకుంటున్నాం. పంచతత్వ వివేకము గ్రంథానికి తాతగారు రచించిన తొలి పలుకుని కొనసాగింపు. జ్ఞానాదేవతు కైవల్యం అను వాక్యమును బట్టి మోక్షమునకు జ్ఞానమే సాక్షాత్ సాధనము. అట్టి జ్ఞానము మానవ జన్మమందే గాని మరే జన్మయందును లభించుటకు సాధ్యము కాదు. కనుకనే జంతూనాం నరజన్మ దుర్లభం అని శ్రీ ఆచార్యస్వామి సెలవిచ్చి ఉన్నారు. మానవ జన్మ కలిగినను ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్వినా లభ్యతే అని చెప్పినట్లు అనంత జన్మలయందాచరించిన పుణ్యపరిపాకమున గాని ముక్తి పొందుటకు అనుకూలమగు ఉపాధియు తదనుకూల వాతావరణము తటస్థించవు. అందువలననే శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం అను గీతావచనము పూర్వజన్మములందొనర్చిన యోగానుష్ఠాన బలము గలవారు మహనీయులగు యోగుల వంశమందు జన్మింతురని చెప్పుచున్నది. ఈ సందర్భమున నాకిట్టి జ్ఞాన జనక యోగ్యమగు ఉపాధిని తదనుకూల వాతావరణమును ఒసంగిన వంశమూల పురుషుల విశేషమును స్మరించుట నా విధి అని తోచి ఈ కొలది విషయముల నిందు పొందుపరుచుచున్నాను. మా వంశవృక్షమందు గల మూలపురుషుని పవిత్ర నామము వేమూరి అనంతరామ సర్వతోముఖయాజి. అనంతరాములనగా దేశకాల క్రియా పరిచ్ఛేదరహితులైన రమమాణ స్వరూపులు లేక చిదానంద స్వరూపులు. అట్టివారు సర్వతోముఖ యాగమునర్చినట్లు వారి నామమే తెలుపుచున్నది. అనగా వారు ఆదర్శపూర్వకముగా సర్వతోముఖ యాగమునర్చి అంతర్ముఖులై సర్వేంద్రియములచే తోచు సర్వము తన స్వరూపమగు జ్ఞానాగ్నియందు హోమము చేసి త్రిపుటి రహితులై అఖండానుభవులై ఉన్నట్లు కనిపించుచున్నది. మా పితామహులు శేషాద్రి శాస్త్రి గారు. వారికి మా నాయనగారు ఏకైక పుత్రులు. మా నాయనగారికి తొమ్మిదవ సంవత్సరము వచ్చేసరికే మా తాతగారికి భార్యా వియోగమైనను వారు పునర్వివాహము చేసుకొనక ఆజన్మాంతము బ్రహ్మచర్యము పూని నిరంతరము తపోనిష్టలోనే కాలము గడిపిరి. వారు గీర్వాణ భాషయందు చక్కని పండితులు. జ్యోతిష ధర్మశాస్త్రములు వారి అభిమాన శాస్త్రములు. బందరు పట్టణము నివాసము. అచట ఎవరికి ఎట్టి ధర్మ సందేహము వచ్చినను వారి వాక్యమునే ప్రమాణముగా తీసుకునేవారు. న ప్రతిగృహీతులని వారినెల్లరునూ పూజించెడివారు. న ప్రతిగృహీతలని వారిని ఎల్లరూ పూజించెడివారు. దినచర్యలో భోజన కాలమో కొలది విశ్రాంతి కాలమో తప్ప ఎల్లప్పుడూ జపము పూజ మొదలగు వాటితో కాలము గడుపుచుండెడివారు. వారి నోట పరుషవాక్యమెన్నడునూ ఎవరునూ వినియుండరు. వారి వాక్కు సత్యవాక్కనియు అది జరుగుననియు ప్రతీతి. మా నాయనగారు ఉద్యోగ వృత్తిలో దూర ప్రాంతములందుండుటచే ఎక్కువ కాలము నేను మా తాతగారి యొద్ద బందరులోనే ఉండుట తటస్థించెను. అందువలన వారి యందు నాకు అత్యంత భక్తిభావం ఏర్పడినది. ఆదర్శకముగు వారి ప్రవర్తన, హితబోధ, నిష్ఠ నాకిట్టి జ్ఞాన సంపాదనకును అనుకూలముగు వాతావరణము సమకూర్చినవని నా నమ్మకము. శ్రీ మా తండ్రి గారు కూడా ఆంగ్ల భాషను అభ్యసించి ప్రభుత్వోద్యోగము చేయుచున్నను నిత్యకర్మానుష్ఠానము చేసుకొనుచు వేదోక్త ధర్మములందు ఆసక్తి కలిగి ఉండెడివారు. ఇట్టి మహాపురుషులను మూలపురుషులుగా గల వంశమందు ధృవించుట చేతనే నాకు అప్రయత్నముగా సద్గురు దర్శనము అగుటయు వారి అనుగ్రహ పాత్రునగు అగుటయు తద్వారా పెక్కు మహాపురుషుల అనుగ్రహ వీక్షణ వారి దివ్య ప్రబోధము అనుభవించగలుగుటయు తటస్థించనని నేను భావించుచున్నాను. ఇట్టి పవిత్ర వంశమునకు ప్రతీకమన నొప్పి నా ఉపాధికి ప్రత్యక్ష కారణుల కారణులగుటచే నాకు ప్రత్యక్ష దైవ స్వరూపులై నా ఉపాధి పోషణకును సత్ప్రవర్తకును సత్ప్రవర్తనకును వైదిక విజ్ఞానమునకును తగిన వాతావరణము కలిగించిన నా జననీ జనకులకు సోమిదేవమ్మ విశ్వనాథం గార్ల పాదపద్మముల సన్నిధిని హృదయపూర్వక సాష్టాంగ నమస్కారమునర్చి ఈ గ్రంథము అంకితము చేసి నా కృతజ్ఞతను తెలుపుకొనుచున్నాను.
ఈ గ్రంథ ముద్రణకు పెనమకూరు వాస్తవ్యురాలు శ్రీమతి పెద్ది నాగరత్నమ్మ గారు ద్రవ్య సహాయం అనర్చి ఉన్నారు. వారు చిరకాలముగా సద్గురువులను ఆశ్రయించి శ్రవణ మననాదులను అభ్యసించిన అనుభవనీయులు. అత్యంత ఉదార స్వభావులై ఇట్టి ఆధ్యాత్మిక గ్రంథ ముద్రణకు పూనుకొనుట ద్వారా వారు జ్ఞానయజ్ఞ ఫలము పొంది సద్గురుని పూర్ణానుగ్రహ పాత్రులగుచున్నారు. వారికిని వారి కుటుంబమునకును పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యముల నొసంగి అఖండ ఆనంద ప్రాప్తి కలుగజేయుగాక అని ప్రార్థించుచున్నాను. వేమూరి సీతారామయ్య. ఇదండి పంచతత్వ వివేకమునకు తొలి పలుకులుగా తాతగారు చెప్తూ, ఎన్నో కోటి జన్మ జన్మల పుణ్యం ఉంటే కానీ ముక్తికి యోగ్యమైన ఉపాధిని, అటువంటి వాతావరణాన్ని ఇచ్చే కుటుంబంలో అటువంటి ఉపాధితో జన్మించడం జరగదు అని చెప్తూ, అటువంటి వాతావరణమైన కుటుంబంలో తను జన్మించారని జన్మించారని భావిస్తూ స- సంతోషిస్తూ వారి కుటుంబ వంశవృక్షాన్ని చెప్తూ, వారి ముత్తాత గారైన అనంతరామ సర్వతోముఖయాజి గారు, పితామహులైన శేషాద్రి శాస్త్రి గారు, వారి తండ్రి గారైన మాతాపితరులైన సోమ సోమిదేవమ్మ విశ్వనాథం గారికి కృతజ్ఞతను తెలుపుకుంటూ రచించిన తొలి పలుకులేవి. ఇంతటి గొప్ప వంశంలో జన్మించిన తాతగారు ఆయన ఎంత ధన్యులో, అటువంటి వంశంలోనే ఆ తాతగారికి మనవరాలిగా జన్మించినందుకు నేను ఎంతో ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉండుంటాను. ఇటువంటి పుస్తకాన్ని, ఆయన రచించిన ఈ పుస్తకాన్ని చదవాలి అని అనే సద్ సదాలోచన నాకు కలగడమే నేను చేసుకున్న గొప్ప అదృష్టంగా, గొప్ప పుణ్యంగా భావిస్తూ శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.